Welcome to my YouTube channel RAMESH ONLINE. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం మే ఒకటి మధ్యాహ్నం రెండు గంటల సమయానికైతే చూస్తున్నాం. పెండింగ్ బిల్లుల చెల్లింపులు జమ అవుతున్నాయి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులపై తాజా సమాచారం మే ఒకటి మధ్యాహ్నం రెండు గంటల సమయానికైతే చూస్తున్నాం. పెండింగ్ బిల్లుల చెల్లింపులు జరుగుతున్నాయి. మిత్రులారా, ఏపీ ఉద్యోగులకు సంబంధించి గత కొన్ని రోజుల నుంచి సరెండర్ లీవ్ చెల్లింపులు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ చెల్లింపులలో కొంతమందికి రెండు వేల ఇరవై మూడులో పెట్టిన వారికి కూడా జమ అయ్యాయి. మరి కొంతమందికి రెండు వేల ఇరవై రెండులో పెట్టినా కూడా ఆ బిల్లులు ఇంతవరకు జమ కాలేదు. ఎందుకనో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఈఎల్ బిల్స్ అనేటువంటివి అమౌంట్ని బట్టి జమ అవుతున్నాయి. ఉదాహరణకి ఒక మండలంలో అప్లై చేసిన వారి అమౌంట్ మొత్తం ఐదు లక్షల నుంచి పది లక్షల లోపు ఉన్న బిల్స్ అన్నీ కూడా జమ అయ్యాయి. అది రెండు వేల ఇరవై మూడు కూడా జమ అయ్యాయి. మరొక మండలంలో అప్లై చేసిన వారి అమౌంట్ మొత్తం ఇరవై ఏడు లక్షలు ఉంటే, అనగా పది లక్షల కన్నా పైన ఉంది కాబట్టి వారికి రెండు వేల ఇరవై రెండు తాలూకా బిల్లులు కూడా జమ కాలేదు. ఇవి దశల వారీగా మే నెలలో జమ అవుతాయని తెలుస్తోంది. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాము, రెండు వేల ఇరవై మూడు జూన్లో పెట్టినటువంటి ఈఎల్స్ జమ అయ్యాయి. ఇక పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక ఈఎల్ నిన్న జమ అయినట్టుగా తెలుస్తోంది. అదేవిధంగా మిగతా ఈ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి టీఏ బిల్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ సరెండర్ లీవ్ బిల్లుల చెల్లింపులతో పాటుగా జీపీఎఫ్ బిల్లులు, ఏపీజీఎల్ఐ లోన్లు, టీఏ బిల్లులు కూడా జమ అవుతున్నాయి. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాము, P F part final amount credited చేస్తున్నటువంటి సమాచారం. అదేవిధంగా flash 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 up to fifteenth April two thousand twenty four ఉన్నటువంటి P F part final and A P G L I amount also credited your individual account అనేటువంటి సమాచారాన్ని కూడా చూస్తున్నాం. అదేవిధంగా పదవ తరగతి స్పాట్ వాల్యుయేషన్ డ్యూటీ చేసిన వారికి వారి రెమ్యూనరేషన్ వారి ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఒకసారి చెక్ చేసుకోగలరు. అయితే ఒక ఒక్క డిఏ డిఆర్ అరియర్లు తప్ప మిగతా బిల్లులన్నీ కూడా ఈ నెల మొదటి వారం లోపు జమ అవుతాయని సమాచారం. ఓకే ఫ్రెండ్స్, ఇది పెండింగ్ బిల్లుల గురించినటువంటి తాజా సమాచారం. పెండింగ్ బిల్లుల తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online. Okay friends, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.